రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో మెలగాలని Kakinada rural MLA Pamtam Nanaji తెలిపారు. కాకినాడ ఐదు బిల్డింగ్ సెంటర్లోని ఎమ్మెల్యే నివాసంలో న్యూ ఇయర్ సందడి నెలకొంది. ఉదయం నుంచి అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి ఎమ్మెల్యేకు గజమాలలు, పుష్పగుచ్చాలిచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
జిల్లా వాసులందరికీ కూడా ఇవాళ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే ఈ నూతన సంవత్సరం అస్థిరపరిచినటువంటి ఆర్థిక వ్యవస్థని ఒక గాడిలో పెట్టి పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం తిరిగి గాడిలోకి తీసుకు తీసుకొస్తారని దృఢంగా విశ్వసిస్తా ఉన్నాం. ప్రజలు కూడా ఆ విషయాన్ని నమ్ముతా ఉన్నారు. ఆ ప్రజలు ఆ నమ్మకం ఉన్నంతసేపు, ప్రజల్లో ఆ నమ్మకం ఉన్నంతసేపు ప్రతి పని కూడా పాజిటివ్గా ముందుకెళ్తుంది. ముందుకెళ్ళి ఖచ్చితంగా ఈ హస్తగతం చేసేసినటువంటి ఈ రాష్ట్రాన్ని దివ్య శోభనంగా వెలిగేటట్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తారని చెప్పి మరి.